ఈరోజు ఇక్కడ హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా శాంతియుత ధర్నా నిర్వహించడానికి కారణం ఏమిటంటే, మాకు కూడా రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ వాళ్ళకు కల్పించినటువంటి అవకాశాలు కూడా మాకు కూడా కల్పించాలి.
అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఉన్నది. ఇది ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగి పరిస్థితి. అదేవిధంగా జీతాలు, మనం ఫెడరేషన్ ఏర్పాటు చేసుకొని దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. 2003లో 2004లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన క్రమంలో జీవో నంబర్ 3ను సాధించుకున్న చరిత్ర ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో జీవో నంబర్ 3ను సాధించుకున్న చరిత్ర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి ఉన్నది.
అలాగే వాళ్ళకి ఇస్తున్నటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో మాకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ శాఖలలో కూడా దాదాపుగా 2 లక్షలకు పై మంది కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు.
ఆ రోజు కూడా ఇదే ప్రాంతంలో ఆ రోజు తెలంగాణ ఉద్యమ నాయకులే ఈటల రాజేందర్ లాంటి వాళ్ళే మన ఉద్యమ మన పోరాట కేంద్రానికి వచ్చి అసలు రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థని రద్దు చేస్తాం, తెలంగాణ ఏర్పడితే ఇక మొత్తం ఏమంటాం అరిచేతిలో వైకుంఠం చూపించిన పరిస్థితి ఉంది.
వాళ్ళకు కనీస సదుపాయాలు లేవు. ఒక్క నెల జీతం కాదు, 2 నెలల జీతం కాదు, 3-3 నెలలు, 4-4 నెలలు, 5 నెలలు జీతం ఆపుతున్నారు. ఎందుకంటే ఒక అటు అధికారులు నడితేనేమో గవర్నమెంట్ నుంచి ఫండ్ రీజ్ కావాలి అంటారు, ఇటు వీళ్ళని అడిగితేనేమో మాకు ఇంకా అటు నుంచి కావాలి అంటారు. అటు వాళ్ళు ఇటు వీళ్ళ మధ్య ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ నలిగిపోయి, చిక్కిపోయి, బక్క చిక్కిపోయి అటు సంసారాన్ని మోయలేక, అవసరం చెప్పాలంటే ఈ 4-5 నెలల జీతాలు ఆగడం వల్ల ఇంట్లో పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి కూడా లేని పరిస్థితి ఉంది సార్.
తెలంగాణ వచ్చింది, తెలంగాణ పోరాటంలో కూడా పోరాటం చేసిన చరిత్ర మనది ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న 2 లక్షల మంది, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న అనేక మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తెలంగాణ ఉద్యమంలో మనం ఉన్నాము, మనం పోరాటం చేసినాము, మిలియన్ మార్చులు చేసినాము, బోనాలు చేసినాము, అన్ని రకాల పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నా కూడా తెలంగాణ వచ్చిన తెలంగాణలో మనకు స్థానం లేదు.
మాకు కూడా అందరితో పాటు మేము కూడా వాళ్ళతో పాటే సమానంగా పనిచేస్తున్నాం, మేము కూడా వాళ్ళతో పాటు అన్ని తీర్ల పన్ను కడుతున్నాం, మేము కూడా ఓట్లు వేస్తున్నాం. కానీ మా దగ్గర ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థ స్టార్ట్ అయిన కాంచి కూడా ఒక్కొక్కరు 20 సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తున్నారు.
అందుకనే ఇప్పటికైనా మనందరం ఒకతాటి మీదకి వచ్చినాం.
వాళ్ళకి ఇలాంటిది సదుపాయాలు కూడా అయిపోతుంది. ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా ఉద్యోగ భద్రత లేదు.
ఒకతాటి మీదకి వచ్చి ఈరోజు మనం కోరుకుంటున్న డిమాండ్ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయమంటున్నాం.
వాళ్ళకు ఈఎస్ఐ కట్ చేస్తారు, కార్డులు ఉండయి, పీఎఫ్ కట్ చేస్తారు, పీఎఫ్లు జమ అయ్యారు.
పనేమో మనది, కమిషన్ ఏమో ఎక్కడో ఆఫీసులో కూర్చున్న ఏజెన్సీది.
అవసరానికి పీఎఫ్ పెట్టుకుందాం అనుకున్నా కానీ అలా పైసలు ఉంటాయి. ఇదంతా ఒక కాంట్రాక్టర్ ఏజెన్సీ వ్యవస్థ చేస్తున్న దుష్పరిపాలన.
అందుకని ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళకు ఫలితం రావాలి.
ఒకవేళ ఏజెన్సీ వాళ్ళని అడిగితేనేమో మాకు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, అందుకోసం ఇవ్వలేకపోతున్నారు.
ఏజెన్సీ మధ్యలో ఉన్న ఏజెన్సీ ఆయన నిన్న మొన్న మన దగ్గరకు ఒక ఆయన ఎస్ఎస్సి బోర్డులో పనిచేస్తున్నాడు, 16 ఏళ్ల నుండి పనిచేస్తున్నాడు.
యాక్చువల్గా అయితే రూల్ ప్రకారము వాళ్ళ ఒప్పందం ప్రకారము గవర్నమెంట్ రిలీజ్ చేయని పక్షంలో కూడా 3 నెలలు 4 నెలలు ఖచ్చితంగా వీళ్ళు జీతం జోగుంటేయాలి.
ఆయన పేరు గిరి. ఆయన పేరు కూడా నేను ప్రస్తావించదలుచుకున్నా.
వీళ్ళు ఒక్క నెల అయితేనే మాకు బిల్లు రాలేదని అంటున్నారు.
16 ఏళ్ళ నుండి పనిచేస్తుంటే ఒక రెగ్యులర్ ఎంప్లాయీ తప్పు చేస్తే ఆ తప్పును అవుట్సోర్సింగ్ ఉద్యోగి మీద వేసి ఇలా డైరెక్ట్గా ఎక్కడ కూడా ఆ రెగ్యులర్ ఉద్యోగి పేరు రాకుండా ఏజెన్సీకి డైరెక్టర్ ఒక ఆర్డర్ ఇచ్చిండు.
ఇది మళ్ళీ దీంట్లో మర్మం ఏందో మాకు అర్థమవుతలేదు. అటు అధికార నిర్లక్ష్యమా, ఇటు కాంట్రాక్టర్ కకృత అర్థం కావట్లేదు. అందుకోసంకే మాకు కూడా ఈ పర్మనెంట్ వాళ్ళతో సమానంగా మాకు కూడా ఈ నెలకెళ్ళి పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా వాళ్ళతో కల్పించే అవకాశం కల్పించి మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలని ఈరోజు ఈ శాంతియుత ధర్నా నిర్వహించడం జరిగింది.
అది కూడా ఓరల్ ఆర్డర్స్. నువ్వు పలాని అవుట్సోర్సింగ్ ఉద్యోగి రేపటి నుండి ఇక్కడ కనబడద్దు అని చెప్పి ఓరల్ ఆర్డర్స్ ఇస్తే ఏజెన్సీ అతను కూడా నీకు డైరెక్ట్గా నేను తీసేస్తున్నావు అని చెప్పకుండా నువ్వు ఆఫీస్కి రావాలి, ఆయన ఆఫీస్కి వెళ్ళాక నువ్వు రేపటి నుండి డ్యూటీకి వెళ్ళద్దు, నీకు మీ డైరెక్టర్ గారు వద్దన్నారని చెప్తున్నాడు.
ఎందుకంటే గత ప్రభుత్వాలు మా యొక్క సమస్యలన్నీ కూడా పెడచెవిన పెట్టి గంగలు కల్పించినాయి. ఇప్పుడు వచ్చిన ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు కూడా మా మీద దయ చూపిస్తుందని కోరుకుంటూ ఈరోజు ఈ శాంతియుత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో అన్ని ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ఏవైతే ఉద్యోగులు అందరూ ఉన్నారో ఆ ఉద్యోగుల తరపున అందరూ కూడా వీళ్ళందరూ ఒకతాన కూర్చొని ఇక్కడ ధర్నా నిర్వహించబడుతున్నది.
ఈ రోజుకు ఆయన నెల రోజుల నుండి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు, నెల రోజుల నుండి పరీక్షా విభాగం చుట్టూ తిరుగుతున్నాడు, నెల రోజుల నుండి సెక్రటేరియట్ చుట్టూ తిరుగుతున్నాడు.
దీనికి కూడా గవర్నమెంట్ స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ ధర్నా నిర్వహిస్తున్నాం మేము.
16 ఏళ్లుగా ఒక డిపార్ట్మెంట్లో ఎస్ఎస్సి బోర్డులో పనిచేసిన ఆయన.